ఈరోజు ఏకాదశి, శనివారం, కార్తీక మాసం, వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. ఇంత మంచి పర్వదినం రోజున కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఎవరు తప్పని ఎవరి మీద నిందిస్తారు చెప్పండి? నిన్నటిదాకా తుఫాన్ టెన్షన్ తోటి అధికారులు అందరూ కష్టపడి అలసిపోయి అలసిపోయి ఉన్నారు. కొంచెం రెస్ట్ తీసుకుందామనే సమయానికి మళ్ళీ ఇక్కడ ఏదో ఒక సంఘటన. కానీ మన జనాలకి కొంచెం కూడా బుద్ధి లేదు. ఏదైనా ఫ్రీ అంటే ఎగలబడిపోతారు. ఏదైనా గుళ్ళో ఈరోజు పర్వదినం భగవంతుడిని దర్శించుకోవాలని అన్నా, ఏదైనా పండగ వచ్చిందన్నా సరే పొలోమంటూ వెళ్ళిపోతారు. అయ్యో ఈరోజు పండగనంటే ఈ దేవాలయంలో ఫుల్గా భక్తులతో కిటకిటలాడుతుంది, ఈరోజు వెళ్ళకూడదు, జనం ఎక్కువ ఉంటారు, రేపు వెళ్దామలే అని ఎంతమంది ఆలోచిస్తున్నారు చెప్పండి. కార్తీక మాసం నెల రోజులు కూడా పర్వదినాలే. ఈ రోజే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని ఏమన్నా ఉందా? రేపు వెళ్ళకూడదా? ఇంకా ఈ నెలంతా ఏదో ఒక రోజు వెళ్ళకూడదా? మరి అక్కడ అంతమంది జనం ఉన్నప్పుడు ఆ జనాన్ని చూసైనా సరే చాలామంది వెనక్కి రావాలి కదా, బయట నుండే ఒక నమస్కారం పెట్టుకుని వచ్చేయాలి కదా. అక్కడ ఏదో పుణ్యాన్ని ఏదో ప్రసాదంలాగా పంచిపెడుతున్నారని అన్నట్టు ఓ అని ఎగలబడుతూ వెళ్ళిపోతారు. ఈ బస్సు అన్నా సరే మన ఆడాళ్ళు ఏ రకంగా కొట్టుకుంటున్నారో మనం చూస్తూనే ఉన్నాం. చివరికి భగవంతుడి దగ్గర దర్శనం చేసుకోవడానికి కూడా ఈ రకంగా తొక్కిసలాట్లు. ఇంత గతంలో ఎన్ని చూసామండి, ఎంతమంది ప్రాణాలు పోయారు. వాటన్నిటికీ గవర్నమెంట్దే తప్ప గవర్నమెంటే బాధ్యత తీసుకోవాలా? మనం కొట్టుకుని గవర్నమెంట్ని నిందిస్తే గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారు? ఆ చనిపోయిన వాళ్ళు ఈ రోజున ఏమనుకుంటారంటే, అయ్యో మేము వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనానికి వస్తే ఇక్కడ మా పిల్లలు చనిపోయారు, మా వాళ్ళు చనిపోయారు, ఈ అమ్మ ఇంక ఈ భగవంతుడి దగ్గరికి రాకూడదు, తప్పంతా ఈ భగవంతుడిదే, భగవంతుడు మా మీద దయ చూపించలేదు, కరుణ చూపించలేదు, ఇంక ఈ భగవంతుడు వేస్ట్, ఈ భగవంతుడు నమ్ముకోకూడదని వాళ్ళ కుటుంబ సభ్యులు తేల్చేసుకుంటారు. అంటే మనం చేసిన తప్పులకి నిందలు తీసుకువెళ్ళి భగవంతుడి మీద వేసేస్తున్నాం, లేదు అని అంటే అక్కడ ఉన్న ప్రభుత్వం మీద వేసేస్తున్నాం. నిన్నటిదాకా ఈ తుఫాన్ టెన్షన్లో పడి అధికారులందరూ కూడా కష్టపడి కష్టపడి అలసిపోయి ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ రకంగా నిద్ర లేకుండా ఎక్కడ ఏం జరుగుతుందని ప్రతి క్షణం కూడా గమనించుకుంటూ అందరికీ సహాయం చేయాలి, ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకూడదని అని ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు కూడా జరగలే. ఒకటి అర ఎక్కడైనా జరిగాయేమో కానీ చాలా మటుకు ఈ తుఫాన్ని ప్రశాంతంగా వెళ్ళింది. హమ్మయ్య అని అధికారులు కొంచెం ఊపిరి పీల్చుకునే లోపు మళ్ళీ ఈ సంఘటన. అక్కడ గుడి కట్టిన ఆయన కూడా చెప్తున్నారు, ప్రతిరోజు కూడా 2000 మంది వస్తారు, చక్కగా ప్రశాంతంగా దండం పెట్టుకుని ఇంత ప్రసాదం తీసుకుని వెళ్తారు. ఈ రోజున 25,000 మంది దాకా వస్తారని మేము ఎవరం కూడా ఊహించలేదు. ఇంతమంది ఒకేసారి పొలోమంటూ వచ్చేసారు. సడన్గా ఇంతమంది వచ్చేసరికి మాకు కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరికొకరు వాళ్లే తోసుకున్నారు. దీనికి బాధ్యులు అయితే మేం కాదు, ప్రశాంతంగా వెళ్ళి నమస్కారం చేసుకోవాలని అన్న ఇంకిత జ్ఞానం ఈ భక్తుల్లో ఉండాలి, ఈ జనాల్లో ఉండాలి. గుడి కట్టిన పాపానికి తిరిగి వచ్చి నా మీద నిందలు వేస్తారా, నా తప్పేముందని చెప్పేసి ఆ గుడి కట్టిన పెద్ద ఆయన కూడా చెప్తున్నారు. కొంచెం అన్నా ఆలోచన ఉండాలి కదా. చూడండి, మా అబ్బాయి స్వామి మాల వేసుకున్నారు. మేము ప్రతిరోజు కూడా 7 గంటల లోపల గుడికి వెళ్ళి శివాలయానికి వెళ్ళి అక్కడున్న అన్ని గుళ్ళు కూడా దర్శనం చేసుకుని మేము వస్తాం. ప్రతిరోజు ఖాళీగానే ఉంటాయి.
9-10 అయ్యేసరికి ఇంకా అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. మేము పొద్దున్నే వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం. కానీ ఈ రోజు మాత్రం మేము రోజు వెళ్ళే టెంపుల్కి కూడా వెళ్ళలేదు. ఎందుకనంటే పరిస్థితి ఇలా ఉంటుందని మాకు తెలుసు. అక్కడ గుడి ముందర మొత్తం దీపాలు పెట్టేసి అక్కడ అందరూ పూజలు చేసుకుని దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. అదే సమయంలో మనం వెళ్ళామనుకోండి, అవన్నీ తొక్కుకుంటూ దాటుకుంటూ వెళ్ళడం, దర్శనం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ జనం ఎక్కువ ఉండడం, ఇంక ఇవి ఇలా ఇలా ఉంటుందని పరిస్థితి అంతా మాకు ముందే తెలిసి మేము వెళ్ళడం మానేసాం ఈ రోజున. సరే సాయంత్రం వెళ్దామన్న ఆలోచనలో మేము ఆగిపోయాం. చూడండి, ఇంటి దగ్గర ఉన్న చిన్న టెంపుల్కి వెళ్ళాలన్నా సరే మేము ఎంత ఇదిగా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే రోజు రాని వాళ్ళు అందరూ కూడా ఇలా పర్వదినాల్లో వచ్చి అక్కడ ఏదో ఒకటి కొంచెం దీపం పెట్టుకుని నమస్కారం చేసుకుంటారు. మనం రోజు వెళ్తున్నాం కదా, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా అన్న ఆలోచనతోటి మేము ఈ రోజున వెళ్ళడం మానేసాం. ఇప్పుడు సాయంత్రం వెళ్తాం, ఖాళీగా ఉందనుకోండి, దగ్గర దాకా వెళ్ళి దర్శనం చేసుకుని తీర్థం తీసుకుని వస్తాం. లేదు అని అంటే బయట నుంచే నమస్కారం చేసుకుని వస్తాం. అలా ఎవరికి వాళ్ళే ఆలోచించాలి. జనాలు ఎక్కువ ఉంటారు అని అన్నప్పుడు అక్కడే బయట నుండి చూసి వెనక్కి వచ్చేయాలి. అంతేగాని అందరూ వెళ్తున్నారు దర్శనం చేసుకుంటున్నారని మనం కూడా అలా పొలోమంటూ వెళ్ళిపోయాం అనుకోండి, ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఆ ప్రాణాలు పోయిన కుటుంబాల వాళ్ళ పరిస్థితి ఏంటి? అయ్యో పలానా గుడికి వచ్చాము, ఇక్కడికి వస్తే మా కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోయారని వాళ్ళు తిట్టుకునే పరిస్థితి. అంటే నిందలు తీసుకువెళ్ళి భగవంతుడి మీద వేసేస్తారనమాట. తప్పు చేసేది మనమును, నిందలు భరించేది భగవంతుడు. ఏమంటే ఈ రోజు ఏమన్నా పుణ్యం మీకు ఎంత వస్తుందని ఎక్కడన్నా రాసుందా? ఈ రోజే భగవంతుని దర్శించుకోవాలని ఎక్కడన్నా రాసుందా? కొంచెమైనా ఆలోచన లేకుండా ఎందుకంటే జనాలు ఈ రకంగా ప్రాణాలు తీసుకుంటారు? అంటే ప్రాణం విలువ మీకు తెలియదా? ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా సరే ఈ జనాల్లో మార్పు రాదు. అగో ఫ్రీ బస్ అని అంటే అక్కడ కూడా అంతే, పొలోమంటూ తోసుకుని వెళ్ళిపోయి బుద్ధి లేకుండా, సంస్కారం లేకుండా, ఒక హుందాతనం లేకుండా ఒకళ్ళొకళ్ళు జుట్లు పట్టుకుని ఇష్టం వచ్చినట్టు లకారాలు మకారాలతోటి ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటున్నారు. ఆడవాళ్లే ఆడవాళ్ళని పరువుని తీసేస్తున్నారు. కొట్టుకునే ఆడవాళ్ళని చూసి మగవాళ్ళు కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. ఇంత దారుణంగా ఉంటారా? మీకు మేము ఎన్ని రకాలుగా ఎంతమంది వీడియోలు చేస్తున్నాం, పరిస్థితి ఇలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి, ఫుల్ రష్ ఉంటే కనుక వెళ్ళకండి అని ఎప్పటికప్పుడు అవేర్నెస్ వీడియోలు మేము అందరం చేస్తూనే ఉంటాం. అయినా సరే ఎవరిలోనూ మార్పు రాదు. ఎక్కడ ఒక చోట ఎవరో ఒకరు ప్రాణాలు పోయేదాకా ఈ జనాలు ప్రశాంతంగా ఉండరు. ఎక్కడన్నా భోజనాలు అని అంటే పొలోమంటూ వెళ్ళిపోతారు, ఫ్రీ బస్సులు అంటే పొలోమంటూ వెళ్ళిపోతారు, ఎవడన్నా సెలబ్రిటీలు వస్తున్నారంటే అక్కడికి పొలోమంటావు, రాజకీయ పార్టీలు మీటింగులు అంటే అక్కడికి కూడా పొలోమంటూ వెళ్ళిపోతారు. ఏంటది అంటే మీకు ప్రాణం విలువ లెక్కలేదా? ఆలోచించే మైండ్ సెట్ మీకు లేదా? పైగా పిల్లల్ని కూడా చంకనేసుకుని మరీ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ నెలంతా కార్తీక మాసం పర్వదినాలే, ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు, ఎప్పుడు దర్శనం చేసుకున్నా పర్వాలేదు. మరి రేపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, ఈ రోజే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలని ఏంటి అంత ఆరాటం ఏంటి? ఆయన ఏమన్నా అక్కడ కుర్చీ వేసుకుని కూర్చున్నాడా? మీరు అందరూ లైన్లో రండి, నేను ప్రసాదం పంచినట్టు మీకు పుణ్యాన్ని పంచుతున్నాను, ఈ రోజు తప్పితే రేపు మీకు కనిపించనని ఆయన ఏమన్నా చెప్పాడా?
మరి ఏంటి ఆ పిచ్చి ఏంటి, ఆ వెర్రి ఏంటి? అక్కడ ముసలివాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు మొత్తం అందరూ ఓ అని కుమ్మేసుకుంటున్నారు. ఆ గేట్లు, అక్కడ ఉన్న ఇనప గేట్లు కూడా ఊడొచ్చేస్తున్నాయి. అంటే ఎంతమంది ఏ రకంగా దూరిపోయి అందులో తోసుకుంటున్నారో చూడండి. ఊపిరి ఆడక ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి సంఘటనలు ఎన్ని చూసామండి మనం. సరే, ఒకటి జరిగిందంటే ఏదో పొరపాటున జరిగిందని అనుకుంటాం, కానీ ఇంకొకటి అలా జరగకూడదు అని అనుకున్నా సరే ఎక్కడో ఒక చోట మళ్ళీ అవి జరుగుతూనే ఉంటాయి. మీరు అందరూ రోజు టీవీలు చూస్తారు, న్యూస్లు చూస్తారు, సెల్ ఫోన్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ప్రతిదీ ప్రపంచంలో ఏం జరిగినా మన చేతిలో అరచేతిలో కనబడుతుంది. మరి ఇలాంటి సంఘటనలు చూసి కూడా ఇంతమంది జనాలు అసలు ఆ లైన్లోకి ఎలా వెళ్తారండి? అసలు కొంచెం అన్నా ఆలోచన ఉండాలి కదా. అంటే ఏదైనా జరిగిపోయిన తర్వాత బయటకు వచ్చి అల్లరి అల్లరి చేసి మాట్లాడతారు. అంత లైన్లో ఇరుకులో వెళ్ళామనంటే అమ్మో తొక్కిసలాట్లో ఏమన్నా అవుతుందని అని ఒక అడుగు వెనక్కి వేయాలి కదా. జనం ఎక్కువ ఉన్నప్పుడు వెనక్కి వచ్చేయాలి కదా. ఎందుకు రాకుండా లైన్లోకి వెళ్ళి నిలబడతారు? తప్పు ఎవరిది ఇక్కడ? మీదే, ఈ జనాలదే. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఇంతమంది ప్రాణాలు కోల్పోయేసరికి చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ పెట్టలేదు, పోలీసులు లేరు ఇక్కడ, గుడి అధికారులు ఎవరు పట్టించుకోలేదని ఈ రకంగా మాట్లాడతారనమాట. ఏమన్నా అర్థం ఉందా అండి? ఏ ఇంట్లో ఉండి దీపం పెట్టుకుంటే దేవుడు కాదన్నాడా? కొంచెమైనా మారండి, కొద్దిగైనా ఆలోచించండి. ఇలాంటి విషయాలు ఎవరు ఒకరు చెప్పే విషయాలు కాదు, ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. అలాగే గుళ్ళ దగ్గర దీపాలు కూడా అంతే, పిచ్చి పిచ్చిగా పెట్టేస్తున్నారు. అగో మేము రోజు వెళ్తాం, అక్కడైతే అక్కడ అడుగు తీసి అడుగు పెట్టడానికి ఉండదు. ఒకరు కూర్చుని ఉంటారు, పెడుతున్నారు, వాళ్ళు వెనకాలే వెంటనే దీపం పెట్టేస్తారు. నాకు అది చూస్తే భయం అనిపిస్తుంది, అమ్మో ఆమె చీర కొంగుకి ఈ దీపం ఎక్కడ అంటుకుంటుందో, ఆవిడేమో ముందర ఆవిడ పూజలో ఆవిడుంది, ఈవిడ పూజ ఈవిడ ఇక్కడ దీపం పెట్టేసి ఈవిడ వెళ్ళిపోయింది, ఆవిడ చూసుకోకుండా ఆవిడ చెంగొచ్చి ఈ దీపం మీద పడిందని అంటే ఆవిడకి ఎంత ప్రమాదం జరుగుతుందని చెప్పేసి ఆ దీపం గురించి నేను ఆలోచిస్తూ ఉంటా. కానీ అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరూ పట్టించుకోరు. ఎవడ పుణ్యం వాడికి రావాలన్నట్టు 365 ఒత్తులు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు దీపాలు పెట్టేస్తున్నారు. ఈ కార్తీక మాసంలో నిజంగా గుళ్ళ దగ్గర ఉన్న పరిస్థితి చూస్తుంటే ఎంత భయంకరంగా ఉందో. ఇవన్నీ దీపాలు వెలుగుతూనే ఉంటాయి, తుడిచేవాళ్ళు తుడిచి ఆ కర్రలతోటి చీపురు కట్టలతో తుడిచేస్తూనే ఉంటారు. ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది, వాళ్ళు తుడిచేస్తూనే ఉంటారు. అన్నీ మన కళ్ళ ముందు అలా జరుగుతూనే ఉంటాయి. కానీ ఎవరూ ఏమీ మాట్లాడలేని పరిస్థితి. మళ్ళీ వెనకాల ఇంకొకళ్ళు లైన్ కట్టి నిలబడతారు, వాళ్ళు అక్కడ లేవగానే ఇంకో దీపం పెడదామని. ఇది గుడి దగ్గర ఉన్న పరిస్థితి. ప్రతి గుళ్ళోనూ ఇదే జరుగుతుంది. సోషల్ మీడియా వచ్చాక ఎంతోమంది అవేర్నెస్ కల్పిస్తున్నారు, ఇలా చేయకండి అలా చేయకండి అని. అయినా సరే జనాల్లో మార్పు రావట్లేదు. ఈవేళ ప్రాణానికి విలువ ఏమన్నా ఉందా? కావాలని వెళ్ళి ప్రాణం పోగొట్టుకున్నట్టు అయింది. అంత జనం ఉన్నప్పుడు ఆ లైన్లో దూరకపోతే వచ్చే నష్టమేముంది? తప్పేవరిది ఇక్కడ? ఈ జనాలదే. ఎంత చెప్పినా కూడా మాట వినరు. ఎప్పటికప్పుడు పోలీసులు అధికారులు చెప్తూనే ఉంటారు, జాగ్రత్తలు పాటించండి, ఎక్కువ జనం ఉన్నప్పుడు అలా తొక్కిసలాటలు జరుగుతాయి, ఇంతమంది వెళ్ళొద్దు అని చెప్పినా సరే ఎవరి మాట వినరు. ఒక్కసారి ప్రాణం పోయిందని అంటే ఎవ్వరూ తిరిగి తీసుకురాలేరు. ఎంత బాధపడినా అది నిరుపయోగం అవుతుంది. కాబట్టి ఎవరికి వాళ్ళే ఆలోచించుకోండి. జనాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లోకి మాత్రం మీ పిల్లల్ని తీసుకుని మాత్రం దయచేసి ఎవ్వరూ వెళ్ళొద్దు.